Hello hi, welcome to my channel Attamma Cheti Vanta. Attamma Cheti Vantalo ఈరోజు మనము మటన్తో షామీ కబాబ్ ఎలా చేయాలో చూడబోతున్నాం ఫ్రెండ్స్. మరి ఎలా చేయాలి, ఏమేం కావాలి, ఎంతెంత క్వాంటిటీ కావాలి అని చూసేద్దామా ఫ్రెండ్స్, సరేనా? ఓకే ఫ్రెండ్స్, మరి చూడండి మటన్ ఫ్రెండ్స్, ఎముకలు లేకుండా ఫ్రెండ్స్, ఇది ఎముకలు లేనిగా మెత్తని మెత్తది మటన్ అన్నమాట. మంచిగా కడిగి చిన్న చిన్న ముక్కలు చేసి పెట్టాను. కుక్కర్లో మంచిగా ఉడకద్ది, పెద్దదిగా అయితే బాగా ఉడకదని చిన్న ముక్కలు చేశాను ఫ్రెండ్స్. చూడండి, అరకిలో మటన్ అన్నమాట. అరకిలో మటన్కి పచ్చనగపప్పు ఫ్రెండ్స్ ఒక కప్పు అన్నమాట, చిన్న కప్పు నానేసాను. ఒక అరగంట అయింది ఫ్రెండ్స్ నానేసి, సరేనా? ఈ షామీ కబాబ్లోకి పచ్చనగపప్పు బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా దీంట్లో మసాలా చూసేద్దాం మరి. చూడండి, ఒక నాలుగు ఎండుమిర్చి, ఒక స్పూన్ జీలకర్ర, ఒక అర స్పూను మిరియాలు, ఇలాచి మూడు, ఇది నల్ల ఇలాచి అంటారు ఫ్రెండ్స్, పెద్ద ఇలాచి ఒక ఇలాచి, కొంచెం చెక్క, కొంచెం మొగ్గ, ఒక స్పూను ధనియాల పొడి ఫ్రెండ్స్. తర్వాత పెద్ద ఉల్లిపాయ ఎర్రగడ్డ ఫ్రెండ్స్, ఒక ఎర్రగడ్డ, ఒక ఇంచి అల్లం ముక్క, ఒక చిన్న వెల్లుల్లి, ఒక వెల్లుల్లి ఫ్రెండ్స్ ఒలిచి పెట్టాను, రెండు బిర్యానీ ఆకులు అన్నమాట. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక మూడు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, రెండు కోడిగుడ్లు ఫ్రెండ్స్. ఇవి ఎలా చేయాలో మరి చూసేద్దామా. ఇవి మా మిక్సీకి మసాలా పట్టాలి ఫ్రెండ్స్. ముందు మసాలా పట్టిన తర్వాత ఇంకా కుక్కర్లో మటన్తో పాటు కలిపి వేసేసేదేను. మరి చూద్దాం మరి ఇలా అన్నమాట. ఇదంతా మసాలా చేసేయాలి ఫ్రెండ్స్. మసాలా చేసి మటన్లో కలపాలన్నమాట. ఇప్పుడు మటన్ వేసేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, వెల్లుల్లి ఏమీ మిక్సీకి పట్టపడలేదు ఫ్రెండ్స్. ఇది మటన్లో ఉడికితే చాలా బాగుంటుంది అల్లం వెల్లుల్లి అంతాను. తర్వాత మళ్ళీ మిక్సీ పడతాం కదా మళ్ళీ మేము, అందుకని ఇప్పుడు మామూలుగా వేసేస్తున్నాను అన్నమాట బిర్యానీ ఆకు అది, సరేనా? ఇప్పుడు పప్పు కూడా వేసేస్తున్నాను చూడండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, సరేనా? ఇలా అన్నమాట ఇది. ఇంకా ఈ మసాలా మిక్సీకి వేసి ఇది దీంట్లో వేసేయాలి ఫ్రెండ్స్. ఇది ఏమంటే ఉడికిన తర్వాత ఈ మటన్ మిక్సీ పట్టిన తర్వాత దాంట్లో ఇది కలిపేది ఫ్రెండ్స్. ఇది తరిగేసి వడక ఎలా కలుపుతాం అలా కలిపేదేను. ఇది కోడిగుడ్డు రెండును కలిపి తర్వాత షామీ కబాబ్ చేసేసేదాను ఫ్రెండ్స్, సరేనా? ఇప్పుడు మసాలా పట్టేద్దాము. ఓకే, కొంచెం తగినంత సాల్ట్ వేద్దాము.
చాలు ఫ్రెండ్స్, చూసి వేసుకుందాం మరి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది మసాలా వేసేసి ఈ దీంట్లో వేసి కుక్కరు పెట్టేసి ఒక మంచిగా మటన్ కాబట్టి గబాను ఉడకదు ఫ్రెండ్స్. ఒక ఆరేడు విజిల్ వచ్చిన తర్వాత ఆపి తర్వాత మిక్సీ పట్టేటప్పుడు మళ్ళీ చూపిస్తాను ఫ్రెండ్స్, సరేనా? ఓకే చూడండి ఫ్రెండ్స్, నేను జార్లో వేసాను కదా, ఇలా పొడి చేశాను అన్నమాట. తర్వాత కొంచెం నీళ్లు చాలు ఫ్రెండ్స్, కొంచెము చాలు ఫ్రెండ్స్. ఇది ఇంకా పెట్టేద్దాము పొయ్యి మీద. ఒక ఏడెనిమిది విజిల్ వస్తే తర్వాత మెత్తగా అయిపోద్ది. తర్వాత మిక్సీ పట్టేద్దాం ఫ్రెండ్స్. ఓకే చూడండి ఫ్రెండ్స్, బాగా కుక్కర్లో ఇలా ఉడికిపోవాలి ఉడికిపోవాలి నీళ్ళు నిలువ మిగలకూడదు ఫ్రెండ్స్. ఒకవేళ కొంచెం నీళ్ళు ఉన్నా కానీ గ్యాస్ తీసేసి కుక్కర్లో మంచిగా ఇలా ఎంపుడులాగా చేసి పెట్టుకోవాలి. ఇది మిక్సీ పట్టేసి తర్వాత ఆ ఎర్రగడ్డ ముక్కలు అన్నీ కలిపేద్దాం. చూడండి ఎంత బాగా ఎంత మెత్తగా ఉడికిపోయిందో మటను. ఇలా ఉడకాలన్నమాట. ఇప్పుడు ఇది మిక్సీ పట్టేసి తర్వాత దీంట్లో ఇవి కలిపేద్దాం ఫ్రెండ్స్. కోడిగుడ్లు ఇవి కలిపేసి కబాబ్ చేద్దాం. ఓకే చూడండి ఫ్రెండ్స్, మిక్సీకి పడితే ఇలా పొడి పొడిగా చూడండి ఎంత బాగా వచ్చిందోను మరి ఇలా అన్నమాట. దీంట్లో కొంచెం నిమ్మకాయ ఉంటే ఒక అర నిమ్మకాయ వేసుకుంటే చాలు ఫ్రెండ్స్. నిమ్మకాయ లేకపోతే ఎనిగరైనా కొంచెం వేసుకుంటే బాగుంటుంది. ఒక అర స్పూను చాలు ఫ్రెండ్స్. చూడండి నేను చూపించాను కదా, ఒక పెద్ద ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర ఈ మూడు తరిగి పెట్టాను అన్నమాట. ఇప్పుడు కలిపేద్దాము. చూడండి ఫ్రెండ్స్, కోడిగుడ్లు రెండు. ఇప్పుడు ఇదంతా మంచిగా కలిపేసి ఇంకా వడలు వడల్లాగా ఒత్తుకొని చేసుకునేదే ఫ్రెండ్స్, సరేనా? చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చేసాయో ఇలా అన్నమాట. కొంచెం కొంచెంగా తీసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్, ఇలా అన్నమాట. తర్వాత ఇలా ఫ్రెండ్స్, మామూలుగా మేము వడ కాల్చినట్టే ఫ్రెండ్స్, మసాలా వడ వేస్తాం కదా, ఇలా అన్నమాట. చూడండి అంతే ఫ్రెండ్స్, ఇలా పలసాగా అయితే బాగా కాలద్ది ఫ్రెండ్స్. మటన్ కదా, తిన్నాటికి బాగా కాలితే బాగుంటుంది, కొంచెం కరకరాగా. కాబట్టి నేనైతే పలసాగా వత్తుతున్నాను చూడండి. అంతే ఫ్రెండ్స్, ఇలా అన్నమాట. అలా ఒత్తుకొని ఇంకా కాల్చేసేదే ఫ్రెండ్స్. ఓకే చూడండి ఫ్రెండ్స్, నేనైతే స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టేశాను. నూనె ఏం వడలాగా నూనెలో వడ చేస్తాం కదా, అలా పడలేదు ఫ్రెండ్స్. కొంచెం నూనె చాలు దీనికి. సిమ్ములో చేసుకోవాలి చూడండి, ఇలా అన్నమాట. ఇంకా రెండు పక్కల కాలితే చాలు ఫ్రెండ్స్, ఇలా అన్నమాట. అంతే ఫ్రెండ్స్, ఇది సిమ్ములో కాలాలి. తర్వాత మళ్ళీ తిరగ తిప్పేద్దాము. ఓకే ఓకే ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగా వచ్చేసిందో మటన్ షామీ కబాబ్. పిల్లలు కూడా బాగా తింటారు ఫ్రెండ్స్. ఎముకలు అవి ఏం లేవు కదా, కాబట్టి పిల్లలు మంచిగా తింటారు. చిన్న పిల్లలకి, పెద్దవాళ్ళు బాగా మంచిగా తినచ్చు. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, సరేనా? ఓకే, ఇంకా కాసేపు తీసేద్దాం మరి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా తీసేద్దాము. చూడండి ఇలా అన్నమాట. మరి ఎర్రగా కాలితే టైట్గా ఉంటుంది ఫ్రెండ్స్, మెత్తగా ఉండదు. కాబట్టి ఇలా అన్నమాట. ఇంకా తీసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, మటన్ షామీ కబాబ్ రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంది, చాలా చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్, సరేనా? మీకు కానీ ఈ మటన్ షామీ కబాబ్ చేయటం నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సరేనా? ఇంకా ఇలాంటివి ఎన్నెన్నో చాలా చాలా చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో, ఎంత మెత్తగా, ఎంత స్మూత్గా, చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్, సరేనా? మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్ తప్పనిసరిగా. సరే, ఓకే.